హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. Welcome to BRK education. ఈరోజు మనతో పాటు ఉన్నారు యశస్వి సంతోష్ గారు. Hi sir.
Hello అండి.
ఎలా ఉన్నారు sir?
I'm good, how are you?
I'm good sir. Trump గారు ఉన్నారు కదా సార్, స్టూడెంట్స్ని వీసాల గురించి చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు సార్?
సో ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు యూఎస్లో వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నారు? ట్రంప్ మెయిన్ ఇష్యూ ఏంటంటే, వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. అంటే ఇప్పుడు ప్రాపర్ వీసా ఉన్న స్టూడెంట్స్, ప్రాపర్గా అంత డాక్యుమెంటేషన్ కరెక్ట్గా పెట్టి, కన్సల్టెన్సీలు వెళ్లకుండా నార్మల్గా అక్కడ పని చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
ప్రాబ్లం ఎవరికి ఉందంటే, ఎవరైతే ఈ కన్సల్టెన్సీ త్రూ జాబులు చేస్తున్నారో, are ఏదో షార్ట్ కట్ వేలో వీసాలు తెచ్చుకుంటున్నారు, ఆర్ ఇక్కడ ఒక నాలుగైదు బ్యాక్లాగ్లు పెట్టుకుని సప్లీలు క్లియర్ చేసి వీసా ఇంటర్వ్యూస్లో అబద్ధాలు చెప్తున్న వాళ్ళు, వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి చాలా అవుతుంది. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు స్టూడెంట్ వీసా గురించి మాట్లాడదాం.
ఓకే.
ఇప్పుడు స్టూడెంట్స్కి టాప్ 40-50 యూనివర్సిటీస్లో సీట్ వచ్చింది అనుకోండి, అండ్ వాళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ అడిగిన డాక్యుమెంట్స్ కరెక్ట్గా సబ్మిట్ చేస్తే ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే.
ఇప్పుడు కరెక్ట్ డాక్యుమెంట్స్ కాకుండా కన్సల్టెన్సీ త్రూ వెళ్ళి ఫేక్ డాక్యుమెంట్స్ అవి ఏమైనా పెడితే ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. వాళ్ళు ఈ మధ్య పట్టుకుంటున్నారు.
డబ్బులకి డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, యాజ్ వెల్ యాజ్ మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది.
డబ్బులు, టైం పక్కన పెట్టండి. మొన్న ఒక వీడియో వచ్చింది, స్టూడెంట్స్ని ఇలా బంధించి వాళ్ళు తీసుకొస్తున్నారు ఫ్లైట్లో. అంటే ఒక క్రిమినల్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారు.
Yeah.
So అంత రిస్క్ వర్తా కాదా అనేది స్టూడెంట్స్ అనేది ఆలోచించాలి. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఇప్పుడు మనకి స్టూడెంట్ వీసా వచ్చాక చాలామంది ఏం చేస్తున్నారు, పార్ట్ టైం జాబ్స్ అనేవి చేస్తున్నారు.
Yeah sir.
కొందరు ఏంటి, ఇల్లీగల్ పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు.
Yeah.
అంటే కొన్ని స్పెసిఫిక్ నెంబర్ ఆఫ్ అవర్స్ అనేవి ఉంటాయి. ఆ నెంబర్ ఆఫ్ అవర్స్ ఎక్సీడ్ చేసి చేస్తున్నారు. అది వాళ్ళు పట్టుకోబోతున్నారు. వాళ్ళకేంటి, డైరెక్ట్గా డిపోర్ట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటి, ఇప్పుడు స్టూడెంట్ వీసా తర్వాత మనకి H1B అని ఉంటుంది. అంటే స్టూడెంట్ వీసా తర్వాత ఏదైనా జాబ్ వస్తే ఈ H1B company sponsor చేస్తుంది, ఆర్ సెల్ఫ్ స్పాన్సర్షిప్ అని చేసుకోవచ్చు. ఈ H1Bలో కూడా ఏంటి, మనది స్లాట్స్లో పిక్ అవుతాయి, లాట్లో Pick అవ్వాలి.
Okay.
పిక్ కాకపోయినా కానీ వేరే స్టూడెంట్ వీసా ఎక్స్టెండ్ చేసుకుని are వేరే కోర్స్ జాయిన్ అయ్యి ఇలా చేస్తున్నారు. కానీ ఇల్లీగల్గా ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అనేది అవుతుంది అనమాట. ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఇబ్బంది అవ్వట్లేదు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే, ఈ బ్యాడ్ ఎలిమెంట్స్ వల్ల మంచి స్టూడెంట్స్ కూడా మిస్ అవుట్ అయిపోతున్నారు.
Yeah.
So నేను ఇచ్చే టిప్స్ ఏంటంటే, స్టూడెంట్స్కి, పేరెంట్స్కి డాక్యుమెంట్స్ అనేవి కరెక్ట్గా సబ్మిట్ చేయండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అండ్ వీసా ఇంటర్వ్యూలో కూడా ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎందుకంటే ఈ మధ్య నేను విన్నాను, వీసా ఇంటర్వ్యూలో కూడా టెక్నికల్ క్వశ్చన్స్ అడుగుతున్నారంట.
Yeah sir.
Visa ఇంటర్వ్యూలో జస్ట్ ఇదివరకు ఏం అడిగేవారు, దేనికోసం వెళ్తున్నారు, అండ్ మీ దగ్గర బ్యాంక్లో ఎన్ని మనీ ఉన్నాయి, మీ మనీ సరిపోతాయా, అండ్ అలాంటి క్వశ్చన్స్. ఇప్పుడు ఏమడుగుతున్నారు, మీరు engineering suppose CA computer science చేస్తున్నారు అనుకోండి, ఆ వీసా ఆఫీసర్స్ మీకు సబ్జెక్ట్ ఎంతవరకు తెలుసు అని అడుగుతున్నారు. అంటే మీరు యూఎస్కి నిజంగానే చదువుకోవడానికి వస్తున్నారా ఆర్ ఇక్కడ ఇల్లీగల్గా వచ్చి సెటిల్ అయిపోదామని చూస్తున్నారా అని చూస్తున్నారు అనమాట. సో అవి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అనేవి అయిపోయాయి ఈ మధ్య.
Yeah sir.
So that is why students have to be very careful. ప్రాపర్గా ఇది చేయండి. అండ్ కన్సల్టెన్సీ త్రూ వెళ్ళినా కానీ మీరు ప్రాపర్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టడాలు, ఫేక్ ఇది డాక్యుమెంటేషన్ పెడితే డైరెక్ట్గా డిపోర్ట్ చేస్తున్నారు. సో కేర్ఫుల్గా ఉండాలి.
సార్, ట్రంప్ గారు ఇప్పుడు మనకి పార్ట్ టైం జాబ్ చేస్తుంటే వాళ్ళని పంపించేస్తున్నారు, ఎందుకని అలా?
సో ఇప్పుడు చూడండి, పార్ట్ టైం జాబ్ అంటే కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఏంటి legal part time jobs. Legal part time jobs అంటే ఏంటి, ఇప్పుడు యూనివర్సిటీలో టీచింగ్ అసిస్టెంట్షిప్, రీసెర్చ్ అసిస్టెంట్స్ అని ఉంటారు. అదేంటి, ఒక specific number of hours weekly చేయాలి.
Okay.
కానీ మన ఇండియన్స్ గురించి తెలిసిందే కదా, అది సరిపోదు, అది రాకపోతే ఏం చేస్తారు, ఇలా సూపర్ మార్కెట్స్లో వాటిల్లో ఏదైనా పనులు చేసుకోవడం చేస్తారు. అది కూడా ఏంటి, వాళ్ళు ఒక స్పెసిఫిక్ నెంబర్ ఆఫ్ అవర్స్ మాత్రమే చేయగలుగుతారు. అంటే వాళ్ళకి ఏంటంటే యూనివర్సిటీలో మీరు వచ్చింది చదువుకోవడానికి, right?
Yeah
So చదువు మీద ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, వాళ్ళ లాజిక్ అది. సో ఈ మధ్య ఏమైపోతుందంటే ట్రంప్ డెసిషన్ కూడా ఏంటంటే, ఎలక్షన్ కూడా ఈసారి మేజర్లీ గెలిచిన రీజన్ కూడా ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల మనకి లాస్ అనేది అవుతుంది. చాలామంది ఏంటి వేరియస్ కంట్రీస్ నుంచి యూఎస్కి వచ్చి సెటిల్ అయ్యి ఇలా హోటళ్ళలో పనిచేసి వాళ్ళు సంపాదించుకుని ఫ్యామిలీస్ అక్కడ పెట్టుకుంటున్నారు. సో దానివల్ల ఏంటి, ఇప్పుడు ఈ వీళ్ళ మీద స్క్రూటినీ వచ్చింది. ఇప్పుడు ఒక ఇల్లీగల్ ఇమిగ్రెంట్ ఉన్నాడు అక్కడ, వాళ్ళతో పాటు మన ఇండియన్స్ కూడా అక్కడ పనిచేస్తున్నారు, ఇద్దరిని అరెస్ట్ చేస్తారు కదా.
yeah sir.
So it has become very important. ఇంకోటి ఏంటి, ఫేక్ వర్క్ ఎక్స్పీరియన్స్ వాడి అండ్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకుండా వాళ్ళు వెళ్తున్నారు యూఎస్కి. అలాంటి వాళ్ళకి కూడా ఈ మధ్య ప్రాపర్గా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. థర్డ్ ఆస్పెక్ట్ ఏంటంటే సోషల్ మీడియాలో కూడా స్టూడెంట్స్ చేసిన పోస్ట్స్ అన్నీ కూడా రివ్యూ చేస్తున్నారు. ఇవన్నీ ఫ్యాక్టర్స్ వాడి వాళ్ళు ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నారు దట్ మేము మీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తాము, అక్కడ ఏది ఎనీథింగ్ అగేన్స్ట్ యూఎస్ కానీ ఏదో జోక్గా కూడా యూఎస్ గురించి ఏదైనా మాట్లాడినా కానీ తీసేసిన వాళ్ళు ఉన్నారు.
ఎక్కువ ప్రాబ్లమ్స్ అవే జరుగుతున్నాయి కదా సార్ ప్రజెంట్ డేస్లో.
అవే ప్రాబ్లం అవుతుంది. ఎగ్జాక్ట్లీ, ఫేక్ న్యూస్ అవి. సో ఇప్పుడు అరే ట్రంప్ ఇలా చేస్తున్నాడు అంటే వాళ్ళకి నచ్చదు ఆబ్వియస్లీ అది.
Yeah sir.
So వాళ్ళ రూల్స్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం వాళ్ళ కంట్రీకి వెళ్తున్నాం, సో వాళ్ళ రూల్స్ మనం స్ట్రిక్ట్గా పాటించాలి, అప్పుడు we are safe. Rules పాటించిన వాళ్ళది ఇప్పటిదాకా ఎవరికి ఏం అవ్వలేదండి. ఏదో 1-2 రేర్ కేసెస్ ఉంటాయి కానీ రూల్స్ పాటిస్తున్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఈ రూల్స్ పాటించకుండా షార్ట్ కట్ వేలో ఏజెన్సీ త్రూ వెళ్ళి ఇల్లీగల్గా వెళ్ళి ఈ ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టి వెళ్ళిన వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది.
కొంతమంది అక్కడ ఉండి చాలా వీడియోస్ ఇండియాకి పోస్ట్ చేస్తున్నారు కదా, దానివల్ల కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి కదా సార్.
అవుతున్నాయండి, అవుతున్నాయి. సో మొన్న ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఏదో పెద్ద యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ స్పీచ్లో మన తెలుగు అమ్మాయి
ఓకే.
అక్కడ జరుగుతున్న ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ వార్ గురించి మాట్లాడిందంట అమ్మాయి, హమాస్ సపోర్ట్లో.
ఓకే.
ఆమె డిగ్రీ క్యాన్సిల్ చేస్తున్నారు ఇప్పుడు. టాప్ యూనివర్సిటీ, ఐవీ లీగ్ యూనివర్సిటీలో చదువుకుంది. ఇప్పుడు నేను పిల్లలకి కూడా ఒకటి చెప్తున్నాను, అక్కడ వెళ్తుంది మీరు చదువుకోవడానికి, పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవ్వడానికి కాదు.
Yeah!
మీరు అంత కష్టపడి పెద్ద పెద్ద లోన్లు తీసుకుని అక్కడ వెళ్తుంది. మెయిన్ రీజన్ ఏంటి? అక్కడ వెళ్ళి చదువుకుని మంచి కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి. వాళ్ళకి ఏంటండి సంబంధం ప్యాలెస్టీన్లో? ఇది హ్యూమానిటీ ఇది కాదు. I know, understand war is bad, కానీ ఫస్ట్ మీ గురించి ఆలోచించండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇంకో మేజర్ ఇష్యూ ఏమొచ్చిందంటే, మనకు అన్ఫార్చునేట్ వీడియోస్ సోషల్ మీడియాలో మీరు కూడా చూసుంటారు. ఏంటి? Shop lifting. ఏం చేస్తున్నారంటే సూపర్ మార్కెట్కి వెళ్తారు. ఇక్కడ మనలాగా క్యాషియర్స్ అది ఉండరు. సూపర్ మార్కెట్లో వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. లాస్ట్ ఇయరే ఒక ఇద్దరు ముగ్గురు తెలుగు స్టూడెంట్స్ పట్టుకపోయారు. ఏంటంటే చిప్స్ ప్యాకెట్లు ఇవి ఏంటి, ఒక $5-6 సేవ్ చేయడానికి అది సీక్రెట్గా తీసుకెళ్తున్నారు. పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి డైరెక్ట్ డిపోర్ట్.
మన ఇండియా నేమే ఖరాబ్ అయితుంది కదా సార్ అలా.
ఇండియా నేమ్ ఖరాబ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళ వల్ల, కొన్ని ఫ్రింజ్ ఎలిమెంట్స్ వల్ల జెన్యున్ స్టూడెంట్స్ ఎఫెక్ట్ అవుతున్నారు, జెన్యున్ స్టూడెంట్స్ వీసాస్ రిజెక్ట్ అవుతున్నాయి.
యాహ్!
So I urge all the students, కేర్ఫుల్గా ఉండండి. మీరు వెళ్ళింది అక్కడ చదువుకోవడానికి, చదువుకి మాత్రమే వెళ్ళి have a good life there.
ఎన్నో డబ్బులు పెట్టి వాళ్ళ పేరెంట్స్ ఎన్నో ఆశలతోని పంపిస్తారు కదా! వీళ్ళు అలాంటి పనులు చేసి అలా రిటర్న్ రావడం చాలా బాధాకరమే కదా సార్.
ఆబ్వియస్లీ అండి. సి, అక్కడ కూడా మన ఎంబసీస్ ఉంటాయి, ఏజెన్సీస్ ఉంటాయి, బట్ వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఇప్పుడు వాళ్ళ రూల్ బ్రేక్ చేస్తే మన గవర్నమెంట్ ఏం హెల్ప్ చేయలేదు. చాలామంది చూసాను, ఇండియన్ ఎంబసీ ఉంది, వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఏం చేస్తారండి? ఇప్పుడు ఇక్కడ వచ్చి యుఎస్ సిటిజన్ కూడా ఇక్కడ వచ్చి క్రైమ్ చేస్తే మనం ఊరుకుంటామా?
No sir.
ఇక్కడ వచ్చి వాళ్ళు వచ్చి షాప్ లిఫ్టింగ్ అవి చేస్తే మనం ఊరుకుంటామా?
అస్సలు.
లేదు కదా. సో మనం కూడా we have to behave well. అక్కడ ఏమైపోయిందంటే ఈ మధ్య యూఎస్లో కూడా it has become like very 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 bad scenario. ఈ వీడియోస్ ఇవన్నీ వచ్చి మన నేమ్ అంతా స్పాయిల్ అవుతుంది. వాళ్ళు ఏమనుకుంటారు, ఇండియన్స్ ఇలాగే చేస్తారు, అండ్ ఇన్వెస్టర్స్ కూడా రావడం బంద్ చేస్తారు.
యాహ్! వీళ్ళ మెంటాలిటీ ఇలానే ఉంటుంది అనే.
Yes, exactly. And unfortunately many Telugu స్టూడెంట్స్ని చూస్తున్నాం దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం. So they have to be very careful and study in good universities, get good exposure, get good jobs there. And ఇవన్నీ అవుతున్నా కానీ యూఎస్లో ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మంచి జాబ్స్ ఉన్నాయి, మంచిగా పే చేస్తున్నారు. మీరు టాప్ కంపెనీ సీఈఓస్ అందరు తీసుకోండి, అందరు ఇండియన్ ఆరిజిన్ వాళ్ళే. వాళ్ళు సరిగ్గా చేశారు కాబట్టి వాళ్ళని రివార్డ్ చేశారు కదా.
Yeah sir. Yeah!
So yeah, thank you.
Thank you sir.